ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గత వైసీపీ ప్రభుత్వంతో పోలిస్తే బటన్ నొక్కడం ఆలస్యమవుతోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సూపర్ 6 హామీల తక్షణ అమలుకు అనుకూలంగా లేదు. 1-2 హామీలను వెంటనే అమల్లోకి తెచ్చినా కీలకమైన మరికొన్ని ఉచిత హామీల అమలుకు సమయం కావాలంటూ సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రజలను కోరారు. పొలిటికల్గా చూస్తే న్యాయంగా ప్రతిపక్షానికి తొలి రోజుల్లోనే మంచి అస్త్రాన్నే అందించింది. అయినా ప్రజల్లోకి వెళ్లే పరిస్థితిలో వైసీపీ లేదు. కూటమి హామీలపై క్షేత్రస్థాయిలో పోరాటం చేయాల్సిన వైసీపీ నుంచి పెద్దగా సౌండ్ వినిపించడం లేదు. అడపాదడపా చేస్తున్న సౌండ్ కూడా పెద్దగా ప్రభావితం చేసేదిగా ఉండటం లేదు. తెలంగాణ రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ పై బీఆర్ఎస్ ఎంత అగ్రెసివ్ గా దూసుకుపోతుందో వైసీపీ గమనించడం లేదు. అంది వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని బీఆర్ఎస్ నేతలు ఉపయోగించుకుంటున్న తీరు అధికార పక్షానికి దడపుట్టిస్తోంది. వైసీపీ మాత్రం ఏ ఒక్క సమస్యతోనూ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేయలేదు. తల్లికి వందనం పథకాన్ని అటకెక్కించి కూటమి సర్కారు విద్యార్థులను, తల్లిదండ్రులను రోడ్డున పడేసిందంటూ ఆరోపించిన వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలలో ఫీజు పోరు దీక్షకు పిలుపునిచ్చినా దానిని కూడా వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడంతో మార్చి 12కు ఫీజు పోరు దీక్షను వాయిదా వేశారు. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తాయని కోడ్ తమ దీక్షలకు అడ్డంకిగా మారుతుందన్న విషయాన్ని కూడా గుర్తించకుండా హడావిడిగా తేదీ ప్రకటించి తిరిగి వాయిదా వేసుకుని అభాసు పాలయ్యారు. తెలుగుదేశం నేతల ప్రజల దగ్గరకు వెళ్లే పరిస్థితి లేదని, వాళ్లను ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెబుతున్న వైసీపీ అధినేత jagan మాత్రం ప్రజల్లోకి వెళ్లడం లేదు. నిజంగా కూటమి ప్రభుత్వంపై ఇప్పటికే ప్రజలు నమ్మకం కోల్పోతే అది వైసీపీకి మంచి అవకాశం కదా. ప్రజాక్షేత్రంలో చేసే పోరాటాలు మాత్రమే మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ విషయం jaganకు తెలియంది కాదు. విపక్ష నేతగా ఉండి కూడా ప్రజల మధ్యకు వెళ్లి చేసిన పోరాటమే ఆయనకు అధికారం అందించిందన్నది వాస్తవం. కానీ ఇటీవల jagan కామెంట్స్ వింటే మాత్రం ప్రజలే వెతుక్కుంటూ వచ్చి అధికార పళ్ళెం తమ చేతిలో పెడతారని, రాబోయే 3 దశాబ్దాల అధికారం తమదేననే ధీమా కనిపిస్తోంది. చెపకట పేగు విపక్ష పాత్రలో jagan 2.0ను చూడాలనుకుంటున్నారు ప్రజలు. ఎప్పుడు తమ తరపున పోరాటం చేస్తుందా అని ఒక వర్గం ప్రజలు ఆశగానే ఎదురు చూస్తున్నారు. అధికారం వచ్చాక jagan మారడం కాదు, కూటమి ప్రభుత్వంపై పోరాట తీరులోనూ మార్పు రావాలి. 2014 ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించలేకపోయినా ఏకంగా 67 సీట్లు సాధించి బలమైన ప్రతిపక్షంగా ఉంది. ఆ సమయంలోనూ రాష్ట్ర సమస్యలు, విధానాల విషయంలో అధికార పక్షానికి విలువైన సూచనలు ఇచ్చింది లేదు. అసెంబ్లీ వైసీపీ సభ్యుల వ్యవహార శైలి కూడా విమర్శలకు తావిచ్చింది. అయినా కూటమి విచ్ఛిన్నం కావడం, ప్రజాక్షేత్రంలోనికి jagan వెళ్లడం 2019లో వైసీపీకి అధికారం కట్టబెట్టింది. ఇప్పుడు మళ్లీ విపక్ష పాత్ర పోషించడంలో శాసనసభకు వెళ్లడం వంటి విషయాల్లో jagan వైఖరి మారలేదు. అసలు వైసీపీ ఘోరంగా ఓడిపోవడానికి కేవలం 11 సీట్లకే పరిమితం కావడానికి కారణమేంటి? ఇదేంటిరా ఇంత టెన్షన్గా బటన్ నొక్కుతున్నాడని ఓడించారా? అభివృద్ధిని గాలి కొదిలేసి బటన్ నొక్కుతూ సంక్షేమ మంత్రాన్ని పఠిస్తే చాలనుకున్న తీరు నచ్చక ఓడించారా? 2019 ఎన్నికల్లో అఖండ విజయాన్ని ఇచ్చిన ప్రజలే కేవలం 5 సంవత్సరాలకే విసిగిపోయారంటే ఏమనుకోవాలి? ప్రజల సమస్యలను, రాష్ట్రంలో అభివృద్ధిని పట్టించుకోకుంటే ప్రజలు విశ్వసిస్తారా? jagan 2.0లో అది చూస్తారు ఇది చూస్తారు అనడం కాదు, వచ్చిన ప్రతి అవకాశాన్ని వదలకుండా ప్రజాక్షేత్రంలో నిలబడాలి. గతంలో తాను తన ప్రభుత్వం చేసిన తప్పులను గుర్తించి భవిష్యత్తులో అలాంటివి జరగవంటూ ప్రజలకు నమ్మకం కలిగించాలి. ప్రజలతో మమేకం కలగాలి. రైతు చట్టాల విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ ఎలా ప్రజలకు క్షమాపణ చెప్పి దూసుకురాగలిగారో అలాంటి రాజకీయం ప్రజల మెప్పు పొందుతుంది. ముందుగా jagan 2.0 ప్రతిపక్ష నేతగా మారాలి. కూటమి వైఫల్యాలు అందిపుచ్చుకొని నిత్యం ప్రజల ముందుకు వెళ్లాలి. ప్రజలు తిరిగి ఆశీర్వదిస్తే తాను భావిస్తున్నట్లు 30 ఏండ్లేం కర్మ, 50 సంవత్సరాలు పాలిస్తానన్నా కాదనేది ఎవరు? అపోజిషన్లోనూ పొజిషన్ చూసుకోకుండా jagan ఇకనైనా అసలు సిసలైన 2.0గా మారుతారేమో చూడాలి.